ఈ రోజు cake వచ్చేసి నేను ఒక కస్టమైజ్డ్ bento cake అయితే చూపిస్తాను మీకు. ఈ cake ని నేను చాక్లెట్ ఫ్లేవర్ చేశాను అనమాట. ఈ cake egg flavour, I mean egg లోనే కావాలని చెప్పారు. ఈ చాక్లెట్ ని నేను ఎలా ఫిల్ చేసుకున్నాను అన్నది చూపిస్తాను. దీన్ని మనం 3 లేయర్స్ గా కట్ చేస్తాం కదా. ఫస్ట్ లేయర్ ని ప్లేస్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ తో సోక్ చేసుకుని మనం చాక్లెట్ ని గనాచ్ని యాడ్ చేసుకుంటాం కదా విప్పింగ్ క్రీమ్ లో, దాన్ని కూడా పెట్టుకున్న తర్వాత దానిపైన కూడా మనం చాక్లెట్ గనాచ్ని అయితే యాడ్ చేసుకోవాలి. చాక్లెట్ గనాచ్ని యాడ్ చేసుకున్న తర్వాత చాకో చిప్స్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం టాప్లో కట్ చేసిన లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని మనం మిడిల్లో ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో అలా ప్లేస్ చేసుకుంటే ఏమైందంటే డోమ్ షేప్ అది రాకుండా ఉంటుంది. అలానే నేను ఇక్కడ మిడిల్లో కట్ చేసిన లేయర్ని టాప్లో యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే కేక్ని క్రమ్ కోట్ చేసుకున్నాను. క్రమ్ కోట్ చేసుకున్న తర్వాత ఫైనల్ ఫినిషింగ్ చేసుకున్నాను. ఇక్కడ నాకు cake కలర్ వచ్చేసి డార్క్ బ్లూలో చెప్పారనమాట. ఇందులో నేను 2 కలర్స్ అయితే యాడ్ చేశాను. నావీ బ్లూ అండ్ రాయల్ బ్లూని యాడ్ చేస్తే నాకు ఈ కలర్ వచ్చిందనమాట. చాలామంది జెల్ కలర్స్ బ్రాండ్స్ కూడా అడుగుతున్నారు. ఒకటే బ్రాండ్ బాగుంటుందని ఏమి ఉండదండి. ఇందులో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ అయితే ఉంటాయి. సో మనం 1 or 2 times use చేసిన తర్వాత మనకు ఒక ఐడియా వస్తుంది, ఏ కలర్ బాగా మిక్స్ అవుతుంది, ఏది క్రీమ్ నుంచి సెపరేట్ అయిపోతుంది అలా అని. సో మీకు అప్పుడు తెలుస్తుంది. నార్మల్గా సజెస్ట్ చేసేవంటూ ఏం లేవు. ఇక్కడ నేను యూస్ చేసేదైతే మ్యాజిక్ కలర్స్, అలానే కలర్ మిస్ట్ బ్రాండ్ కూడా ఉంటుంది. సో అందులో కూడా యూస్ చేస్తాను అనమాట. అలానే బేక్ హెవెన్ అని ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. బట్ నేను యూస్ చేసేవైతే ఈ 3 యూస్ చేస్తాను. అలానే మీకు ఏది సూటబుల్గా అనిపిస్తే మీరు దాన్ని యూస్ చేయొచ్చు. ఇక్కడ నాకు కస్టమర్ పంపించిన రెఫరెన్స్ ఇమేజ్లో ఫ్లవర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. దీనికి మనం ఏ విధమైన నాజిల్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. అలానే నేమ్ కూడా చెప్పారు, హ్యాపీ బర్త్డే సౌమ్య అని. సో నేమ్ని కూడా నేను రాసుకున్నాను. నేమ్ని కూడా నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్తోనే రాశాను అనమాట. అలానే లాస్ట్లో కొన్ని స్ప్రింకిల్స్ని అయితే యాడ్ చేశాను. cake ఫైనల్ లుక్ వచ్చేసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.